కడప నగరంలోని ముప్పై ఒకటో డివిజన్లో నగర అధ్యక్షుడు సయ్యద్ గౌస్ పీర్ ఆధ్వర్యంలో కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎన్. డి. విజయ జ్యోతి సమక్షంలో సాదిక్, హమీదా, ఖదీర్ భాష, మురాద్ భాష, అల్లా బకాస్, మహమ్మద్, షేక్ మునీర్, చిన్న, తిమ్మప్ప, చరణ్, భాస్కర్, రహిమున్, నసీబ్ జాన్, జాఫర్, మనీ, గోరితోపాటు నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ కండవలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరపున విజయం సాధిస్తామని ఆమె అన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఇంకా వలసలు ఉంటాయని, కాంగ్రెస్ పార్టీతోనే కడప నగర అభివృద్ధి జరిగిందని, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షానే పనిచేస్తుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ కరీం, జాబిర్ అలీ, ముబారక్ భాషా, అంజన్ కుమార్, హుస్సేన్ అలీ, సర్దార్ భాష లు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.